హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనం చెప్పుకున్నాం ఇరవై ఆరు నుంచి మనకైతే వర్షాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఒక లో ప్రెజర్ ఏరియా ఏర్పడడం వల్ల మనకి భువనేశ్వర్కి తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఒక లో ప్రెజర్ సర్క్యులేషన్ అంటే సైక్లోనిక్ సర్క్యులేషన్ ఉండడం వల్ల మనకైతే ఈ త్రీ డేస్ మనకైతే రెయిన్స్ అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్రలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి మనం అయితే ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఆ రెయిన్స్ అనేవి పడడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకి వర్షాలను బరంపురం నుంచి అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా మనకి కాకినాడ, విజయవాడ వరకు మనకైతే ఈ తేలికపాటి జల్లులు అయితే పడడం జరుగుతుంది. ఇక రిమైనింగ్ అంతా కూడా దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా తేలికపాటి వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఈ రోజు వరకు చూడొచ్చు. ఇక రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, ఈ త్రీ డేస్ అనేవి ఎంతెంత మొత్తంలో ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని మరి చూద్దామా. ఈ రోజు వరకు అయితే మనకి అంటే ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో తేలికపాటి వర్షాలు అయితే పడడం జరుగుతుంది. ఇక రేపు కూడా మనకి ఇదే విధంగా కొనసాగే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ చూస్తే మనకి భువనేశ్వర్కి ఎగ్జాక్ట్గా మనకి తొంభై కిలోమీటర్ల దూరంలో మనకైతే లో ప్రెజర్ ఏరియా కేంద్రీకృతమై ఉండడం జరిగింది. ఫర్దర్గా ఇది మనకి ఇది భువనేశ్వర్ దగ్గరలో మనకైతే కేంద్రీకృతమై ఉంది. రేపు ఈవినింగ్ కల్లా ఇది మనకి చూసుకుంటే రేపు ఎల్లుండి కల్లా మనకి వాయువ్య దిశలో ఇదైతే చలనం సాగించి మనకైతే త్రీ డేస్ రెయిన్స్ అనేవి ఉండే అవకాశం అయితే ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఈ మూడు రోజుల్లో పడే అవకాశం అయితే ఎంటైర్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా కాకినాడ, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మనకైతే ఎక్కువ మొత్తంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. అప్ టు మనకి ఒంగోలు, విజయవాడ ఇవన్నీ కూడా మనకి మాచర్ల ఇవన్నీ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చెప్పొచ్చు. ఈ త్రీ డేస్ కూడా మనకి ఈ రెయిన్స్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా మళ్ళీ మనకి ట్వంటీ నైన్త్ నుంచి థర్డ్ ఆర్ సిక్స్త్ వరకు మనకి సెప్టెంబర్ సిక్స్త్ వరకు మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ప్రతిరోజు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మన ఎంటైర్ ఉత్తరాంధ్రలో కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. అదేవిధంగా రాయలసీమలో కూడా మనకి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఈ ఒకటి రెండు మూడు తేదీల్లో పడే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం ఐదు నుంచి ఆరు ఆ టైంలో మనకైతే రాయలసీమలో కూడా తేలికపాటి వర్షాలు అయితే ఉంటాయి. మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే లేదనే విషయాన్ని ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ మనకి ఉత్తరాంధ్రలో మాత్రం మనకి ఈ రోజు, రేపు, ఎల్లుండు అంటే ఈ త్రీ డేస్ మనకైతే మోస్తారు వర్షాలు అయితే ఉండబోతున్నాయని చెప్పేసి పదే పదే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అల్పపీడనం ఏదైతే సైక్లోనిక్ సర్క్యులేషన్ మాత్రమేనండి, ఇది లో ప్రెషర్ మనకైతే ఏర్పడడం జరిగింది. సో దీని ప్రకారం మనకైతే త్రీ డేస్ రెయిన్స్ అనేవి ఉన్నాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే లేవు, దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. భారీగా గాలులు వీచే అవకాశం కూడా లేదు. జస్ట్ మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లోపే వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ త్రీ డేస్ ఉండబోతుంది. ఫర్దర్గా మనకి ఇరవై తొమ్మిది నుంచి ఆరో తారీఖు వరకు ఉత్తరాంధ్రలో రోజు కూడా మోస్తరు వర్షాలకు మించే కొన్ని చోట్ల పడే అవకాశం అయితే ఉండబోతుంది. దాన్ని ఫర్దర్గా చెక్ చేద్దాం. ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణ సమాచారం అయితే ఇదండి. ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే త్రీ డేస్ పడే అవకాశం అయితే ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా వర్షాలు అయితే ఈ త్రీ డేస్ ఉన్నాయండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.